నమస్తే అండి, మీ పేరు?
లైన్ చేసుకున్న తర్వాత లక్ష్మణరావు.
లక్ష్మణరావు గారు. చంద్రబాబు నాయుడు వచ్చి ఐదు నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
వాళ్ళు పర్లేదు, బాగానే ఉంది.
ఉమ్. అంటే ఏ రకంగా అంటారు?
ఏ రకంగా అంటే కొంచెం ఒక రకంగా ఇసుక అయ్యి కొంచెం నైట్ తెల్లారుజామున మేము డ్యూటీకి వస్తుంటే టాటర్లు అయ్యి రోడ్డు మీద నడితే ఇంతకుముందు అలాగే టాటర్లు అయ్యి నడిచేయం కాదు.
ఉమ్,
ఏదో కొనుక్కుంటున్నాం ఆరేసి వందలు ఏడు వందలు ఆరేసి వేలు ఏడేసి వేలు అని చెప్పారు. ఇప్పుడు మూడేసి వేలకు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
మరి అవి గట్రా మనం కొంచెం గమనించాలి కదా.
ఓకే.
అన్నీ ఒకేసారి చెట్టేయాలి ఒకేసారి తినేయాలంటే అవ్వదు.
ఉమ్,
ఒక్కో పథకం ఒక్కో పథకం లైన్ చేసుకొస్తున్నాడు కాబట్టి పర్లేదు.
ఉమ్.
ఆయన ప్రభుత్వంలో అక్కడ కేరళలో ఉండగానే నేను కేరళలో ఉండేవాడిని, అక్కడికట్ట మాకు సహకారం చేశాడు ఈయన వరదల్లో ఉండగానే.
ఓకే ఓకే. ఉమ్,
ఈయన మంత్రిగా ఎవరంటే బొజ్జన ప్రసాద్ గారు వచ్చి మాకు సహకారం గట్రా అందించాడు. ఆయన ఆయన ద్వారా కూడా మేము అందుకున్నాం.
ఉమ్, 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 ఉమ్.
అదే దాన్ని తిన్నదే మర్చిపోకూడదు, ఉప్పు ఉప్పు తిన్నదే అది గట్రా మాకు అందింది. ఆయనకు చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం ఇప్పుడు వరకు.
ఎవరు వస్తానన్న పథకాల్లో ఆరు పథకాల్లో ఎన్ని పథకాలు వస్తున్నాయంటారు ఇప్పుడు వరకు?
అది ఇంకా నేను గమనించలేదు. ఒకటే రెండు అప్పుడే అమలు అయిపోయినాయి.
ఉమ్,
ఇంకా రెండు ఇంకా నాలుగు ఐదో ఇవ్వాలి.
ఉమ్, ఉమ్.
అవి గట్రా కొద్ది కొద్దిగా అమలు చేస్తాడు.
ఉచిత గ్యాస్ ఏమైనా అందుబాటులోకి వస్తుందంటారు?
ఒక మరి నేను మొన్న అంటున్నాడు కదా, ఈ నెల ఫస్ట్ నుంచి ప్రకటించాడు.
ఉమ్,
కొద్ది రోజులు చూడక ఈ నెల సంక్రాంతి దాకా చూసేటప్పుడు కొంతమందికి అందేసుకుంటాయి, ఆ తర్వాత కొంతమందికి తర్వాత అందుకుంటాయి అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉచిత గ్యాస్ ఒకేసారి వేసాడు కదా, మూడు నెలలకోసారి ఒక గ్యాస్ బండి అంటున్నాడు.
ఉమ్. అవునవును.
అది వాళ్ళు మొబైల్లో చూసుకోవాలి కదా, అకౌంట్లో డబ్బులు పడుతున్నాయో లేదని చూసుకున్న తర్వాత అప్పుడు తెలుస్తుంది.
ఉమ్.
ఓ సంవత్సరం పాటు పోయేటప్పటికి ఇప్పుడు ఉచిత గ్యాస్ ఇస్తున్నాడు లేదో పూర్తి నమ్మకం కలుగుతుంది అది జనాలకి.
మరి మద్యం రేట్లు తగ్గిస్తానని చెప్పేసి అన్నారు, ఇప్పటివరకు ఎక్కడ జరగట్లేదని చెప్పేసి అన్నారు కదా.
మద్యం రేట్లు అంటే మామూలు ఇంకో అంత పెట్టినా మద్యం తాగి కూడా మానరు, తగ్గించినా ఇంకా ఎక్కువ అవుతారు, ఎక్కువ అయినా మానరు.
ఉమ్, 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 ఉమ్,
దానికి బానిస అయినోడు మా మానవాడు కష్టం కష్టమే.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఏంటంటే కొంచెం ప్రభుత్వానికి ఇన్కమ్ వస్తుంది కాబట్టి కొంచెం అటు ఇటు కొంచెం తేడాగా సేవ్ చేస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అది అది గ్యారంటీ ఇస్తాం.
మరి గవర్నమెంట్ రాగానే నిత్యావసర రేట్లు త- తగ్గిస్తానని చెప్పేసి బాగా పెంచేశారని చెప్పేసి అన్నారు కదా.
నిస్తి అవును రైటే మనం అనుకుంటున్నాం.
ని- నిత్యావసర సరుకుల రేట్లు.
మరి పైనుంచి రావట్లేదు కదా. ఇప్పుడు ఆ పామాయిల్ రేటు ఉంది, ఆ ఇరాన్ ఇరాక్ అవి దెబ్బలాట ఆడుతున్నాయి.
ఉమ్,
మరి అక్కడి నుంచి లోన్లు రావాలి కదా, అవి రాక ఆగిపోతే వీళ్ళు ఏం చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్.
గోడౌన్స్లో ఉన్న స్టాకులు రేట్లు పెంచకపోతే ఈడు ఈడు పెంచాడు ఈడు పెంచాడు అని చెప్పేసి జనాలు చెప్పుకుంటారు తప్ప, ముందు అవి విడుదల చేసుకుంటే అప్పుడు ఇక్కడ తగ్గినందుకు అవకాశం ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ విడుదల లేనిదే మనం తగ్గించేయండి తగ్గించేయండి ఎక్కడ తగ్గించేస్తే చెప్పు.
ఉమ్, ఉమ్. మరి గత ప్రభుత్వంలో అలా రేట్లు పెరిగితే గవర్నమెంట్ మీద వీళ్ళు విమర్శించారు, రేట్లు పెంచేశారని చెప్పేసి.
అవును రైట్. మరి అప్పుడు కోటా రెస్ట్ పెట్టి మరి ఉల్లిపాయలు గిల్లిపాయలు స్క్యూ కట్టేవారు. ఇప్పుడు ఉల్లిపాయలు స్క్యూ కడుతున్నారా?
ఉమ్, ఉమ్, ఉమ్.
కొట్టుకాడికి వెళ్తే వెంటనే వేస్తాడు కదా. అప్పుడు గత ప్రభుత్వంలో ఎంత తొంభై రూపాయలు ఎంత చెప్పుడు కేజీ ఉల్లిపాయలు కొనుక్కోవాలంటే.
ఓకే. ఉమ్, ఉమ్,
కోటా మీద మనిషికి వారానికి రెండు కేజీలు ఎంత ఇస్తానని చెప్పేసి అప్పుడు అప్పుడు పెట్టాడా పెట్టలేదా?
ఉమ్, పెట్టారు పెట్టారు.
మరి ఇప్పుడు అలా పెట్టేస్తే గొడవ లేదు కదా. ఇప్పుడు వాళ్ళు పెట్టలేదు కదా.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు
సో, ఆ విధంగా పెరిగిందంటారా?
ఆ విధంగా పెరుగుతుంది.
హ్మ్. సో, గత ప్రభుత్వంలో పథకాలు గాని, పరిపాలన విధానం ఏ విధంగా ఉండేదంటారు?
ఇది చేసాడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చెడ్డ పనులే చేస్తా ఎందుకు పోయాడు. అందుకని చెడ్డ పనుల గురించి ఇప్పుడు ఆయన ప్రభుత్వం కూలిపోయాడు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పటివరకి వంద మార్కులకి ఎన్ని మార్కులు ఇస్తారంటారు జరిగిన పరిపాలనకి?
వంద మార్కులకి ఇప్పుడు ఈ ప్రభుత్వానికి అయ్యొచ్చు ఇంచుమించు పా పాతి ఒక యాభై శాతం దాకా మార్కులు వేయచ్చు.
ఎన్ని మార్కులు ఇస్తారు మీరు? హ్మ్. హ్మ్. అంటే పాస్ అంటారా? ఫెయిల్ అంటారా? చెప్పేసి కదా!
పాస్గా పాస్ అవుతుంది.
పాస్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంకో కొద్ది రోజులు పోయేటప్పుడు ఇంకా ఇంకొక మూడు నెలలు పోయేటప్పుడు ఇంకో ఇంకో పాతి మార్కులు కలుస్తాయి.